పెళ్ళయి చాలా సంవత్సరం అయింది, మీరు గుడ్ న్యూస్ ఇవ్వడం లేదు అని మీ ఇంట్లో ఒత్తిడి పెరుగుతుందా? మీరు ట్రీట్మెంట్కి వెళ్లే ముందు మీ జీవన శైలిని పరిశీలించుకోండి. సో ఈ వీడియోలో ప్రెగ్నెన్సీకి ట్రై చేసేటప్పుడు ఈ 4 ఇంపార్టెంట్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ మీరు ఫాలో అవుతున్నారా లేదా చూసుకోండి. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility. ఈ 4 లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వల్ల చాలా మంది కపుల్స్ న్యాచురల్గా కన్సీవ్ అయ్యారు. సో ఫస్ట్ వచ్చేసి ఫర్టిలిటీ ఫ్రెండ్లీ ఫుడ్. అంటే మీరు తినే ఆహారంలో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువ ఉండాలి. మళ్ళీ fish, seeds, pumpkin seeds, sunflower seeds ఇలాంటివి ఎక్కువ ఉండాలి. ఈ బేకరీ ఫుడ్, జంక్ ఫుడ్ ఇవన్నీ అవాయిడ్ చేయండి. రీసెంట్గా ఒక కపుల్ వచ్చింది, తనకి ఏఎంహెచ్ చాలా తక్కువ ఉండే. యాక్చువల్లీ తను ఒకటే చెప్పింది, మేడం మీరు చెప్పినా నేను డయట్ ఫాలో అయినా 3 మంత్స్లో నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది అని. సో ఫర్టిలిటీ ఫుడ్ అనేది నిజం. రెండవది వచ్చేసి స్లీప్. సో మీరు మినిమం డైలీ 7 to 8 hours నిద్రపోవాలి. తక్కువ నిద్ర పోతే ఏమవుతుంది? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, ఎగ్ సరిగా రిలీజ్ కాదు, స్పర్మ్ క్వాలిటీ తగ్గిపోతుంది, అప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో 10 o'clock తర్వాత మొబైల్ చూడొద్దు, స్క్రోల్ చేయొద్దు. థర్డ్ వన్ వచ్చేసి మీ బరువు. బరువు చాలా ఎక్కువగా ఉంటే కూడా, చాలా తక్కువగా ఉంటే కూడా ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో మీ బాడీ మెయింటైన్ అవ్వాలి అంటే రోజు ఎక్సర్సైజ్ చేయాలి, స్విమ్మింగ్ చేయండి, యోగా చేయండి. మీకు స్ట్రెస్ లెవెల్ కూడా తగ్గుతుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది అంటే కూడా అది కూడా నార్మల్ అవుతుంది. ఫోర్త్ వన్ వచ్చేసి స్ట్రెస్. చాలా కపుల్స్ ప్రెగ్నెన్సీ రాలేదు అంటే చాలా స్ట్రెస్లో ఉంటారు. రోజు ఈ నెల ప్రెగ్నెన్సీ వస్తుందేమో, ఈ నెల ప్రెగ్నెన్సీ వస్తుందేమో అనేది చాలా స్ట్రెస్లో ఉంటారు. సో స్ట్రెస్ అనేది బాడీకి మంచిది కాదు. స్ట్రెస్ వల్ల బాడీలో కార్టిజాల్ హార్మోన్స్, ప్రొలాక్టిన్స్ ఎక్కువ అవుతాయి. దీనివల్ల ఎగ్ రిలీజ్ కరెక్ట్ టైంకి అవ్వదు, అప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారు అంటే ఈ 4 లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చాలా ఇంపార్టెంట్.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.